నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Special intensive revision పై విచారణ సందర్భంగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది. పౌరసత్వానికి ఆధార్ కార్డు రుజువు కాదని చెప్పింది. ఆధార్ కార్డులున్న చొరబాటుదారులపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఆధార్ కార్డు ఉన్న పౌరుడు కాని వ్యక్తికి కూడా ఓటు హక్కు ఇవ్వాలా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సామాజిక సంక్షేమ ప్రయోజనాలు అందరికీ చేరేలా చూసుకోవటానికే ఆధార్ తప్ప ఇది స్వయంచాలకంగా ఓటు హక్కును ప్రసాదించకూడదని ప్రధానమూర్తి స్పష్టం చేశారు. అనేక రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ నిర్వహించాలన్న ఎన్నికల కమిషన్ చర్య చెల్లుబాటును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లను భారత ప్రధాన న్యాయమూర్తి సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మల్హా బాగ్చీలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వాడి వేడి వాదనలు జరిగాయి. ఆధార్ కార్డ్ పౌరసత్వానికి సంపూర్ణ రుజువు కాదని ధర్మాసనం పునరుద్ఘాటించింది. అందుకే అది పత్రాల జాబితాలోని ఒకటిగా ఉంటుందని, ఎవరి పేరైనా తొలగిస్తే వారికి తొలగింపు నోటీసు ఇవ్వవలసి ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక వ్యక్తి పొరుగు దేశానికి చెందినవాడు మరియు కార్మికుడు వంటి అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉంటే వారికి మానవతా దృక్పథంతో రేషన్ లేదా ఇతర ప్రయోజనాల కోసం ఆధార్ ఇవ్వవచ్చని అన్నారు. ఇది భారతదేశ రాజ్యాంగ స్ఫూర్తిలో భాగం. అయితే ఆధార్ కార్డు కలిగి ఉండటం వల్ల వారిని ఓటరుగా మార్చలేం. పౌరసత్వం మరియు ఓటు హక్కుల ప్రమాణాలు వేరువేరుగా ఉంటాయి. ఆధార్తో అనుసంధానించబడవు. దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన వారికి కూడా ఆధార్ కార్డులు అందుతున్నాయని, అలాంటప్పుడు ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన వారికి ఓటు హక్కు కూడా కల్పించాలా? ఇంతకు ముందెప్పుడూ జరగలేదు అన్న వాదన ఒక ప్రక్రియను రాజ్యాంగ విరుద్ధమైనదిగా మార్చలేదని సుప్రీం ఘాటుగా వ్యాఖ్యానించింది. ఆధార్ పౌరసత్వ రుజువు కాదని, ఎన్నికల కమిషన్కు పత్రాలను ధృవీకరించే రాజ్యాంగ హక్కు ఉందని జస్టిస్ బాగ్చి పేర్కొన్నారు. అలాగే కమిషన్ కేవలం పోస్టాఫీస్ కాదు, పత్రాల ఖచ్చితత్వాన్ని ధృవీకరించే రాజ్యాంగ హక్కు దీనికుంది. ఫారం సిక్స్లో ఏదైనా తప్పు ఉంటే దానిపై దర్యాప్తు చేసే అధికారం కమిషన్కు ఉందని స్పష్టం చేశారు. ఆధార్ను నివాస రుజువుగా పేర్కొనటం ద్వారా పౌరులపై సందేహ భారాన్ని మోపటానికి వ్యతిరేకంగా పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ తన వాదనను వినిపించారు. ఎస్ఐఆర్ ముందు సాగుతున్న తీరు తొందరపాటు మరియు మినహాయింపుతో కూడుకున్నది. ఇది నిరక్షరాస్యులైన సాధారణ ఓటర్లపై రాజ్యాంగ విరుద్ధమైన భారం మోపుతోందన్నారు. ఫారాలు నింపటం తెలియని వారిని జాబితా నుంచి తొలగించే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆధార్ పౌరసత్వానికి తిరుగులేని రుజువు కాకపోయినా నివాసానికి సంబంధించిన ప్రాథమిక ఆధారంగా పరిగణించాలని ఆయన వాదించారు. ఎస్ఐఆర్ ప్రచారంలో లోపభూయిష్టంగా రాజ్యాంగ విరుద్ధమైందని పేర్కొన్నారు. తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్లో ఎస్ఐఆర్ని ప్రత్యేకంగా సవాలు చేస్తున్న పిటిషన్లను విచారించడానికి సుప్రీంకోర్టు షెడ్యూల్ను కూడా నిర్ణయించింది. డిసెంబర్ ఒకటిలోగా ప్రతిస్పందనలు దాఖలు చేయాలని ఎన్నికల కమిషన్ను బెంచ్ కోరింది. ఈ గడువులో పిటిషన్లు తమ వాదనలు దాఖలు చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలు త్వరలో విచారణకు వచ్చే అవకాశం ఉంది.